హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్. ఏంటి అనుకుంటున్నారా? పెసర దోశ అండి. ఈ పెసర దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఇంతవరకు చూడకుండా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెసర దోశకి నేనైతే 2 గ్లాసుల పెసలు తీసుకున్నానండి. చూడండి బాగున్నాయి పెసలు. తర్వాత ఆ పెసరికి తగ్గట్టు కొంచెం 2 గ్లాసులు పెసలు తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇవి నైట్ అంతా నానబెట్టుకున్నానండి నేను. నైట్ అంతా నానబెట్టుకోకపోయినా అప్పటికప్పుడు దోశ వేసుకున్నా కానీ బాగుంటుంది. వేరే వాళ్ళు చెప్తే నేను ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. కానీ కొంచెం పిండి ఒదిగిరాదు అంతే. దోశ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నైట్ అంతా నానబెట్టుకున్న పెసల్ని చూసారా. తర్వాత అయితే నేను గ్రైండర్ వేసుకున్నానండి. మిక్సీ వేసుకుంటారు చాలామంది. ఆ మిక్సీ ఏంటంటే పిండి ఒదుగు రాదు, లేకపోతే దోశ గట్టిగా అయిపోతుందని నేను అసలు మిక్సీ వేసుకోనండి, ఎక్కువ గ్రైండరే వేసుకుంటాను. అదిగోండి గ్రైండర్ వేసుకున్నాను కదా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆ గ్రైండర్లో మెత్తగా మెదిగి బాగుంటుంది. అలా గ్రైండర్ వేసుకున్న తర్వాత నేను పిండి క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకున్నానండి. వాటర్ కూడా కొంచెం పడతాయి, ఎందుకంటే పెసర దోశ మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. మరీ పల్చగా కూడా రాదండి, మన దోశల్లాగా పల్చగా అయితే రాదు పెసర దోశ. కొంచెం పల్చటి మీద కొంచెం ఉంటుంది. అలా వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాక నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరిగి పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయ పెసరట్టుకి ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక గంట గంటన్నర పిండి పట్టిద్దండి. పిండి బాగా మన దోశలాగా వేసేసుకొని ఈ పెసర దోశ ఎప్పుడు లోలోనే చేసుకోవాలి, లో ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. హై మీద చేస్తే పైన పచ్చి పచ్చిగా అస్సలు బాగోదు. లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అలా ఉంచితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది దోశ. తర్వాత పైన మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలి. మరీ ఎక్కువగా పట్టదండి, మరీ తక్కువగా పట్టదు. ఆయిల్ కూడా కొంచెం అంటే కొంచెం మీడియంగా పట్టిద్ది. అసలు ఆయిల్ లేకపోతే పెసర దోశ అస్సలు బాగోదండి. ఆయిల్ ఒక్క నిమిషం అలా 2 సార్లు అలా కొంచెం పైనుంచి అలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లోనే కాల్చుకుంటే పెసర దోశ బాగుంటుందండి. లేకపోతే అస్సలు కాలకపోతే అస్సలు బాగోదు. చూడండి రోస్ట్ అయింది బాగా. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత మంచి గోల్డ్ కలర్ వచ్చేసిందో. అంతే, పెసర దోశ రెడీ అండి. ఈ పెసర దోశకి మంచి కాంబినేషన్ ఏంటి అంటే పల్లి చట్నీ. పల్లి చట్నీ పెసర దోశ కిర్రాక్ ఉంటుందండి, అస్సలు సూపర్ ఉంటుంది. దానికి తోడు పక్కన కారపొడి ఉందంటే ఇంకా సూపర్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. బాయ్ అండి.